తమతో ఉన్న స్నేహితుడు దూరమైన నేపథ్యంలో స్నేహితుల దినోత్సవం రోజు స్థాపించిన శ్రీ యువసేన స్వచ్ఛంద సంస్థ పన్నెండవ వార్షికోత్సవం శ్రీ యువసేన రక్తదాన శిబిరం ప్రారంభించి ఐదు వసంతాలు పూర్తి అయిన సందర్భంగా కాకినాడ సూర్యకళా మందిరంలో శ్రీ యువసేన ఆధ్వర్యంలో భారీ రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ శిబిరంలో చదువుకునే అమ్మాయిలు, మహిళలు సుమారు వంద మంది పాల్గొని స్వచ్ఛందంగా రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో ఆదిత్య కళాశాల విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
గారికి స్వాగతం. ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాము. ఈ రోజు ఈ మెగా రక్తదాన శిబిరం
రండి, లేదా డోనర్స్ రండి అమ్మ, డోనర్స్ రండి, డోనర్స్ రండి. అమ్మాయి ఇంకా ప్రిక్కింగ్ ఎవరికి ఇవ్వకండి. కొంచెం పెట్టండి. మొత్తం.
దయచేసి బ్లడ్ ఇస్తున్న వాళ్ళ దగ్గరికి ఎక్కువ మంది వెళ్ళకండి. చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా మరొకసారి కొంచెం గట్టిగా చప్పట్లు కొట్టాల్సిందిగా. సక్సెస్ఫుల్ చేయడానికి విచ్చేసినటువంటి స్టూడెంట్స్కి, ఫ్రెండ్స్కి అందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వాళ్ళందరికీ కూడా స్వాగతం తెలియ.
అబ్బాయిలే రక్తదానం చేయడానికి.
సతీష్ నాకు పెద్ద కొడుకుతో సమానం. నా మా అబ్బాయి పోయిన దగ్గర నుంచి తనే నాకు సపోర్ట్ గా ఉన్నాడు. తన ఫ్రెండ్ అందరూ సపోర్ట్ గా ఉన్నారు. ఏ టైంలో కాల్ చేసినా సరే సతీష్ తను తీసి నాకు సహాయం చేసి పెట్టాడు. నా కొడుకు లేని లోటు తను తీరుస్తున్నాడు.
బ్లడ్ బ్యాంక్ మీ అబ్బాయి జరుగుతుంది, మీకు ఎలా ఉంది? మీ అబ్బాయి కూడా ఫోటోస్ పెట్టి కార్యక్రమం జరుగుతుంది, మీకు ఎలా ఉంది?
చాలా ఆనందంగా ఉంది. మా అబ్బాయి బతుకున్నాడని అనుకుంటున్నాను. అందరిలోనే బతుకున్నాడు. అది సతీష్ ద్వారా నెరవేరుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
మా స్టూడెంట్స్ ఈ రోజు ఈ పన్నెండవ వార్షికోత్సవం సందర్భంగా బ్లడ్ డొనేషన్ చేయడానికి వచ్చారండి.
ఎవ్రీ ఇయర్ అయితే లాస్ట్ ఇయర్ కూడా పార్టిసిపేట్ చేశాము. మాకు ఏంటంటే ఎస్పెషల్లీ సతీష్ గారు అంటే ఆయన చేస్తున్న సేవా కార్యక్రమాలు కానీ, చాలా పిల్లల్ని అంటే పేరెంట్స్ సింగిల్ పేరెంట్స్ పిల్లల్ని చదివించడం కానీ, అలాగే బ్లడ్ ఎవరికైతే అవసరమో ఎమర్జెన్సీలో కూడా వాళ్ళు ఎప్పుడు లేదు కాదు అనకుండా ప్రొవైడ్ చేయడం కానీ, ఇలాంటి సేవా కార్యక్రమాలు అన్ని నచ్చి మా స్టూడెంట్స్ ఉమెన్స్ క్యాంపస్ నుంచి కూడా అమ్మాయిలైనా సరే వాళ్ళు లెక్క చేయకుండా మేము కూడా డొనేట్ చేస్తాము, ఇందులో ఒక భాగం మేము కూడా తీసుకుంటాము, మమ్మల్ని చూసి చాలా మంది ఇన్స్పైర్ అవ్వాలి, ఇలాగే అందరూ ముందుకు రావాలి. ఈ సమాజంలో మనకంటూ మనంతట మనం చేసేది ఏదన్నా ఉంది అంటే డబ్బులు ఎవరైనా డొనేట్ చేస్తారు, బ్లడ్ బట్ బ్లడ్ ఏంటంటే మనం సృష్టించలేనిది, ఎక్కడ మనకి దొరకంది కాబట్టి దాన్ని మేము కూడా చేయగలము. మమ్మల్ని చూసి ఇన్స్పైర్ అవ్వాలని చెప్పి మా స్టూడెంట్స్ అలాగే ఇక్కడ చాలా మంది మహిళలు అయితే వచ్చారండి. సో అలాగే వీళ్ళందరినీ మీరు అందరూ ఇన్స్పిరేషన్ గా తీసుకుని జెంట్స్ అయినా లేడీస్ అయినా డొనేట్ చేయొచ్చు అని ఒక అవగాహన కార్యక్రమం ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను.
మీ పేరు?
నా పేరు సురేఖ అండి, Aditya women's degree college.
Yuvasena స్వచ్ఛంద సేవా సంఘం పన్నెండవ వార్షికోత్సవం మరియు శ్రీ యువసేన బ్లడ్ బ్యాంక్ ఐదవ వార్షికోత్సవం సందర్భంగా మన కాకినాడ సినిమా రోడ్ కల్పనా సెంటర్ లో ఉన్న సూర్యకళ మందిర్ హాల్ టూ లో ఒక మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఏంటంటే ఈ క్యాంపులో మేము ముఖ్యంగా తీసుకున్న అంశం ఏంటంటే మహిళలు అంటే ఆడవాళ్ళతో రక్తదానం చేయించాలని అనుకున్నాం. ఎందుకు అనుకున్నాం అంటే ఇప్పటికీ కూడా ఇంత అవేర్నెస్ ఉన్నా కూడా చాలా మంది మగవాళ్ళు బ్లడ్ ఇవ్వడానికి భయపడుతున్నారు. ఉదాహరణకి మా బ్లడ్ బ్యాంక్ చాలా మంది వస్తారు, జన్మిచ్చిన తండ్రికో తల్లికో ఇవ్వడానికో బ్లడ్ ఇవ్వడానికి భయపడతారు, కట్టుకున్న భార్యకి బ్లడ్ ఇవ్వడానికి భయపడతారు, తోడబుట్టిన అన్నదమ్ములకు బ్లడ్ ఇవ్వడానికి భయపడతారు, స్నేహితులకు బ్లడ్ ఇవ్వడానికి భయపడుతున్నారు. సార్ మేము కావాలంటే ఎక్స్ట్రా అమౌంట్ ఇచ్చేస్తాం, డబ్బులు ఇచ్చేస్తాం, మేము బ్లడ్ ఇవ్వం సార్ అంటారు. ఏ ఎందుకు ఇవ్వరు మేము అని అడుగుతుంటే, సార్ మేము కూలి పని చేసుకుంటాం, లేకపోతే మేము డైలీ వర్క్ చేస్తుంటాం, మేము నీరసపడిపోతుంటాం అంటారు. అంటే వాళ్ళు బ్లడ్ ఇస్తే ఇంకా కూడా ఇంత మంది డొనేషన్ చేస్తున్నా కూడా కొంతమందిలో అవగాహన రావట్లేదు. అలాంటి వాళ్ళలో చైతన్యం నింపాలని చెప్పి ఈ రోజు పన్నెండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వంద మంది మహిళలతో, వంద మంది ఆడవాళ్ళతో బ్లడ్ డొనేషన్ చేయించాలి. అలా ఆరోగ్యంగా ఉండి రక్తం ఇవ్వడానికి భయపడే యువకులందరికీ కూడా ఇలాంటి వాళ్ళందరూ కూడా ఒక మార్గదర్శులు అవ్వాలి. వీళ్ళని చూసైనా అలాంటి వాళ్ళలో మార్పు రావాలని చెప్పి ఒక వంద మందిని మేము టార్గెట్ గా పెట్టుకుని ఈ రోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టాం. అయితే అందులో ఇక్కడ చాలా మంది ఉన్నారు. మనకు ఆదిత్య ఉమెన్స్ డిగ్రీ నుంచి కానీ, మన ఆర్గనైజేషన్ నుంచి కానీ, మా ఫ్రెండ్స్ కానీ ప్రతి ఒక్కరు కూడా మహిళలు వంద మంది స్వచ్ఛందంగా ఈ రోజు రక్తదానం చేయడానికి వచ్చారు. మహిళలతో పాటు అన్ని రకాల ఆర్గనైజేషన్స్ కానీ, శ్రీ యువసేన సభ్యులు కానీ, ఆ బయట వాళ్ళు కానీ, వ్యాపారస్తులు కానీ సుమారు మరొక ఐదు వందల మంది మగవాళ్ళు సైతం ఈ రోజు ఈ బ్లడ్ క్యాంప్ లో బ్లడ్ డొనేషన్ చేస్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే మన శ్రీ యువసేన స్థాపించి పన్నెండు సంవత్సరాల క్రితం దీన్ని స్టార్ట్ చేసాం. పన్నెండు సంవత్సరాల క్రితం ఏంటంటే మా స్నేహితుడు దూరం అయ్యాడు. తన గుర్తుగా చేసిన ఒక మంచి కార్యక్రమంతో మనం శ్రీ యువసేన స్థాపించాం. పన్నెండు సంవత్సరాలు పూర్తయింది. ప్రతి సంవత్సరం కూడా ఫ్రెండ్షిప్ డే నాడు వేదికగా చేసుకుని ఫ్రెండ్స్ అందరం కలిసి గెట్ టుగెదర్ గా ఏర్పడి ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. గత పన్నెండు సంవత్సరాలుగా మన శ్రీ యువసేన ద్వారా చేస్తున్న ప్రతి మంచి కార్యక్రమానికి కూడా ఆర్థికంగా మరియు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తూ, అలాగే బ్లడ్ డొనేషన్ చేస్తూ, బ్లడ్ క్యాంపులు ఇస్తూ ఎవరైతే శ్రీ యువసేన ఎంకరేజ్ చేస్తున్నారో వారందరికీ కూడా మన శ్రీ యువసేన బ్లడ్ బ్యాంక్ తరఫున, ఆర్గనైజేషన్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.